హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్గా చింత చిగురు పప్పు చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ముందుగా కందిపప్పుని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకుంటున్నానండి. తర్వాత వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. పప్పు పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. పప్పు పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫస్ట్ పసుపు వేసుకుంటున్నాను. చింత చిగురు పప్పు అంటే చాలామందికి తెలియదు, కొంతమందికే తెలుసు. ఇది చేయటం రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చింత చిగురిని పుల్లలు లేకోకుండా క్లీన్ చేసి కొంచెం నలిపి వేసుకుంటే బాగుంటుందండి. పుల్లలు పుల్లలుగా ఉంటే అసలు ఏం బాగోదు పప్పు. ఇది పది నిమిషాల్లోనే ఉడికిపోతుంది. ఇది ఉడికేటప్పుడు ఒక్కోటి వేసుకోవాలి. ఇది చింత చిగురు ఉడికిపోతుంది కాబట్టి ఇప్పుడు కా ఉన్న చిగురు కూడా వేసుకుంటున్నాను. పులుపు సరిపోదు కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. మరి చింత చిగురు పుల్లగా ఉంటే కొంచెమే వేసుకోవాలండి, లేకుంటే పుల్లగా ఉంటుంది. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పప్పు పుల్లగా ఉంటుంది కాబట్టి. ఈ కారం తర్వాత కొంచెం ఉడికి ఉడకటానికి వాటర్ కూడా పోసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడుకు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. పప్పు ఉడుకుతుందండి. మొత్తం వాటర్ దగ్గరేంతవరకు ఉడికించుకోవాలి. నాకంటే మా అత్తయ్య బాగా చేస్తారు కాబట్టి మా అత్తయ్యతో చేపించుకుంటున్నాను చింత చిగురు పప్పు. ఇది స్పెషల్గా తింటాం మేమైతే. ఒకసారి మేము చెప్పినట్టుగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కుక్కర్లో కంటే గిన్నెలోనే వేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికిపోయిన తర్వాత మొత్తం పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. తర్వాత పప్పు వేసుకోవాలండి. చింత చిగురు పప్పులో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చిగురే పుల్లగా ఉంటుంది కాబట్టి. పప్పు ఉడికిపోయింది కాబట్టి పోపు వేసేసుకుంటున్నాము. ఈ పోపు కూడా చాలా అంటే చాలా ముఖ్యం. పోపు మంచిగా వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా పప్పు ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. చూడండి మీరు కూడా, చూడటానికి ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో ఈ చింత చిగురు పప్పు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చింత చిగురు పప్పు రెడీ అయిందండి.